మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు ఇచ్చినటువంటి మహాకృప, ఈ వాగ్దానాలు కావచ్చు, ఈ యొక్క యూట్యూబ్ మెసేజెస్ కావచ్చు, మీడియా ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి చక్కని అవకాశము సువార్తను ప్రకటించడానికి. ఎందుకంటే ఎంతో సువార్త ప్రబలుతూ ఉంది, ఎన్నో పాడైపోయిన జీవితాలు కట్టబడుతున్నాయి. కానీ దేశంలో భయంకరమైన దుస్థితి అలాగే ఉంది. కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని ఆ విషయాలు, కొన్ని భయంకరమైనటువంటి బీభత్సకరమైనటువంటి విషయాలు వింటున్నప్పుడు ఒళ్ళు గగ్గురు పొడిచే విధముగా వణుకు పుట్టిస్తున్నట్లు, ప్రభువా ఏంటి దేశము ప్రపంచము ఎంత భయంకరంగా ఉందా అని ఎంతో భయము, ఎంతో గగ్గురు పొడిచేటటువంటి పరిస్థితులు, మానవుని హృదయము, మానవుని యొక్క బిహేవియర్ ఎంత భయంకరంగా ఉంటుంది అంటే, ఆనాడు ఆదిలోనే మరి కయీను హేబెలు విషయంలో కర్కశంగా భయంకరమైనటువంటి క్రూరమైనటువంటి అసూయతో మరి కయీను అన్నం చంపేశాడు. మరి అదే కంటిన్యూ అవుతుందా? ఇంకా మార్పు రావట్లేదా? మానవ హృదయంలో, మానవ స్వభావంలో ఇంకా మార్పు రాదా అనేటటువంటి ఆ ఈ యొక్క సంఘటనలు చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు భయంకరంగా ఉంది. మరి ఈ ఇప్పుడు ప్రజెంట్ ట్రోల్ అవుతున్నటువంటి, ప్రజెంట్ భయంకరమైనటువంటి వణుకు పుట్టిస్తున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల భయంకరమైనటువంటి సంఘటన, ఈ యొక్క సంఘటనను బట్టి యావత్ ప్రపంచం అంతా కూడా వణికిపోతుంది. ఎందుకంటే ఆ యొక్క మరి దేవాలయం చుట్టూ ఉన్న ఉన్న ప్రదేశం అంతా కూడా మరి శవాల గుట్టగా పడిపోయిందని యవ్వనస్తులు, ఆ ఆడపిల్లలు, మరి బాలికలు భయంకరమైనటువంటి అఘాయిత్యాలు జరిగి వారి మీద ఆ యొక్క దుస్థితి ఎంత భయంకరంగా ఉందంటే, వారు అక్కడ ఆ శవాలు గుట్టలు గుట్టలుగా ఆ యొక్క మన్ ఆ యొక్క దేవాలయం చుట్టూ కూడా పడి ఉండటము, మరి ఆ టీనేజ్ గర్ల్స్ కావచ్చు, ఆ చదువుకుంటున్న స్టూడెంట్స్, మరి వారి వారి ఆ విధానాలలో వారు వారి భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు తల్లిదండ్రులు. ఆ విధంగా వారి జీవితాన్ని సాగిస్తూ ఏదో మరి కొంత రిలీఫ్ కోసం దేవాలయానికి వచ్చేటటువంటి మరి ఈ ఆ యొక్క ఆ గర్ల్స్ని, మరి ఆ అమ్మాయిలు, మరి ఎంతైనా భారతదేశం యొక్క ఆ సాంప్రదాయం కావచ్చు, భారతదేశం యొక్క స్థితిగతులు కావచ్చు, మరి స్త్రీని ఎంతో గౌరవిస్తుంది, ఎంతో మరి ఆ వారి పట్ల ఆ, విధేయత, ఎంతో ప్రేమ కలిగి ఉంటారు, వారిని ఎంతగానో గౌరవిస్తారు. కానీ ఈ సంఘటనలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఈ ధర్మస్థల ప్రాంతంలో జరిగినటువంటి మరి ఎంతో గగ్గురు పొడిచేటటువంటి మరి ఆ విషయాలు బయటికి రావటం జరిగింది. మరి అక్కడ ఆ దేవాలయంలో స్కావెంజర్ గా చేసేటటువంటి వ్యక్తి మరి దళితుడు, ఆ, పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి ఆ, రెండు వేల పద్నాలుగు వరకు అక్కడ వర్క్ చేశాడు. మరి ఆయన చేస్తున్నటువంటి ఆ వర్క్ లో మరి ఆ భయంకరమైనటువంటి ఆ పాపములో నేను పాలు పొందాను, ఆ పాపాన్ని నేను చేశాను, నా దగ్గరికి ఎన్నో శవాలను తీసుకొచ్చారు, ఒక స్కూలు బాలికను కూడా నా దగ్గరికి తీసుకొచ్చి నన్ను పాతి పెట్టమని చెప్పారు. మరి ఆ పరిస్థితి చూసినప్పుడు నాకైతే ఎంతో బాధేసింది. నా నా యొక్క బంధువుల్లో ఉన్న ఆ మరి బాలికను కూడా వారు అటాక్ చేశారు. ఆ యొక్క దుస్థితి చూసినప్పుడు నేనైతే నిద్రపోయిన రాత్రులే నాకు తక్కువ, నేను పారిపోయాను అక్కడి నుంచి అని మరి అతను మొత్తం ముసుగు వేసుకొని కవర్ చేసుకొని మరి ఎట్లాగైనా సరే ఈ నిజాన్ని బయటికి తెలియచేయాలి, ప్రపంచానికి తెలియచేయాలి, పాపము చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలి అనేటటువంటి ధైర్యంతో ఆయన ముందుకు రావటం జరిగింది. ఆ స్కావెంజర్ ని మనం ఎంతైనా మెచ్చుకోవాలండి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కూడా ఇలా రాయబడి ఉంది, చూద్దాం చూడండి. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనో వచనంలో మనం చూసినట్లయితే, దురాశ గర్భమును ధరించి పాపమును అనగా పాపము పరిపక్వమై మరణమును కనును. పాపము పరిపక్వమైంది. స్కావెంజర్ గా ఆయన స్కావెంజర్ గారు బయటికి రావడానికి కారణం ఏంటంటే పాపం పరిపక్వమైంది. ఎంతమందిని చంపుతారండి, ఎంతమంది స్త్రీలు, ఎంతమంది టీనేజ్ గర్ల్స్, ఎంతో మందిని, వందలాది మంది శవాలను నేను పూడ్చిపెట్టానని మరి ఆయన చెప్తూ ఉన్నాడు. చెప్తున్న విషయాలు ఇంకా నేను పూర్తిగా మీకు సహకరిస్తాను, నాకు ప్రొడక్ట్ చేయండి, నాకు నాకు నా కుటుంబానికి ప్రొడక్ట్ చేయండి అని మరి ఆ తను ప్రభుత్వానికి, కోర్టులకి, కోర్టు ఇద్దరు రాయ్ లాయర్లను పెట్టుకొని కంప్లీట్ గా ప్రొడక్షన్ తోటి మరి వచ్చి రిపోర్ట్ చేశారు, కంప్లైంట్ చేశారు. కాబట్టి ప్రభుత్వాలు కావచ్చు, ఆ ప్రతి ఒక్కరూ కూడా సో మన సమాజం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ విషయమై స్పందిస్తున్నారు, ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చారు. ఎందుకంటే పాపము పరిపక్వం అయితే మరణమేనండి, ఖచ్చితంగా దేవుడి శిక్ష ఉంటుంది. అలాగే యోహాను రాసిన మొదటి పత్రికలో కూడా మనం చూసినట్లయితే రెండో అధ్యాయము పదహారో వచనంలో మనం చూసినట్లయితే ఇలా రాయబడి ఉంది, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపడమ్మము, ఇవి భయంకరమైనవండి. ఈ శరీరాశను బట్టి భయంకరమైనటువంటి దుర్మార్గాలు స్త్రీల మీద చేస్తూ ఉన్నారు. ఇది ఎంతైనా పాపం. ఈ పాపానికి తగినటువంటి పరిహారము దేవుడే చెల్లించడానికి మరి స్కావెంజర్ గారికి ధైర్యం ఇచ్చారు. ఆయన ముందుకొచ్చే విషయాలు ఇన్ని సంవత్సరాలు నేను చెప్పను, అతను ఇప్పుడు ఎందుకు వచ్చారండి? పాపము పక్వమైనప్పుడు, పాపము పరిపక్వమైతే మరణము ఖచ్చితంగా వస్తుంది, శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ ఈ లోకంలో కోర్టులు కావచ్చు, న్యాయస్థానాలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, కనిపెట్టలేకపోవచ్చేమో, శిక్ష వేయలేకపోవచ్చేమో, దేవుడు ఖచ్చితంగా విడిచిపెట్టడు. ఎన్నో కుటుంబాలు వందలాది శవాలను నేను పాతి పెట్టానని చెప్తున్నాడండి. ఆ చుట్టుపక్కల ఆ నేత్రావతి నది చుట్టూ కూడా నేను ఆ శవాల్ని పాతి పెట్టాను, ఆ శవాలన్నీ కూడా అక్కడ గుట్ల గుట్లగా ఉన్నాయి, నన్ను తీసుకువెళ్ళండి, ఎక్కడెక్కడ ఏమేమి నేను పాతి పెట్టానో అవన్నీ నేను చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏవే విధంగా ఆ యొక్క శవాలు ఉన్నాయో, ఆ యొక్క ఆ పుర్రెలు కావచ్చు, ఎముకలు కావచ్చు, ఒక బ్యాగ్ లో ఎముకలు వేసుకొని తీసుకొచ్చారంట అండి కోర్టు దగ్గరికి. కాబట్టి దేవుడు మరి చర్య తీసుకుంటే అది చాలా, దేవుని చేతిలో పడటం చాలా భయంకరం. దేవుడే ఈ రోజు మరి ఆయన ఆ యొక్క స్కావెంజర్ కి ధైర్యం ఇచ్చి ముందుకు వచ్చి మరి ప్రభుత్వానికి కావచ్చు, కోర్టులు కావచ్చు, మరి వివరించి చెప్పడం జరిగింది. ఇది నేనైతే మరి దేవుని కార్యము అంటే ఎక్కడ కూడా పాపము చేసిన వారు తప్పించుకోవడానికి వీల్లేదండి. కయూన్ను చూసిన దేవుడు వచ్చి అడిగాడు, కయీను నీ తమ్ముడు ఏడి అంటే భూమిలో ఉన్నటువంటి హేబెలు రక్తం దేవునికి మొరపెట్టింది, దేవునికి రక్తం మొరపెడుతుంది. మరి ఆ బిడ్డలు, ఆ స్త్రీలు, ఆ టీనేజ్ గర్ల్స్ ఎంత మొరపెట్టు ఉంటారో దేవునికి, ఎంత ఏడ్చుంటారో, ఎంత వారు అల్లాడిపోయి ఉంటారో, వారిని బాధ పెడుతున్నప్పుడు, వారిని లైంగికంగా ఏదిస్తున్నప్పుడు, వారి కొట్టినప్పుడు, వారిని భయంకరముగా గాయపరిచినప్పుడు వారు ఎంత ఏడ్చుంటారో, ఎంత అల్లాడి ఉంటారో, వారి తల్లిదండ్రులు ఎంత ఏడ్చుంటారో, దీనికి తగినటువంటి శిక్ష దేవుడు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మనము ఈ రోజు ఏమి చేయలేకపోవచ్చేమో, కానీ దేవుడు అనేవాడు ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. కాబట్టి భయం కలిగి ఇక ముందైనా ఇక ముందైనా ఈ ఈ యొక్క ఇట్లాంటివి జరగకుండా వెనక వచ్చే వారికి తగినటువంటి మరి గుణపాఠంగా ప్రభుత్వాలు కావచ్చు, మరి సమాజం కావచ్చు, సరి అయినటువంటి మరి నిర్ణయాలతోటి ముందుకు సాగిపోతే మరి దేవుని యొక్క కృప మన మీద ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా అనేక మందికి తెలియచేయండి, ప్రార్థన చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యొక్క స్థలంలో మరి ఎంత భయంకరం జరగటం అనేది సోషల్ మీడియా కావచ్చు, న్యూ న్యూస్ ఛానల్స్ కావచ్చు ఘోషిస్తున్నారండి. తెలిసిన వాళ్ళందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు, ఎంతో దిగులు పడుతున్నారు. ఆడపిల్లలను కన్నా వాళ్ళం భయపడుతున్నాం అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్లలు కళ్ళ వాళ్ళు టీనేజ్ గర్ల్స్ అంటే స్కూల్ స్టేజ్ నుంచి కూడా ఆడపిల్లల్ని వదిలిపెట్టట్లేదు. కన్న కడుపుగా ఆడపిల్లల్ని కళ్ళ కన్నా కడుపుగా ఆడపిల్లలు కలిగిన కలిగి ఉన్నటువంటి ప్రతి తల్లి కడుపు మండిపోతుంది. ఒక ఆడపిల్లని కలిగిన నేను కూడా నాకు అసలు ఆ విషయాలు వింటుంటే నా కడుపు మండిపోతుంది. ఇక బిడ్డలను పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఇంకెంత వేదన చెందుతున్నారు. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి తెలియచేయండి, అందరూ ప్రార్థన చేయండి. క్రైస్తవ్యం ఎంతైతే ప్యూర్గా ఉండాలని మరి మనకి బైబిల్ చెప్తుందో అంతే ప్యూర్గా ఈ లోకములో జీవించి పరలోకంలో చేరే వారిగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, అయ్యా ఈ సంఘటనలను బట్టి నా తండ్రి అయ్యా యావత్ ప్రపంచము కూడా ఎంతో కలవరంలో ఉంది ప్రభా. అయ్యా ఈ యొక్క నాయన భయంకరమైనటువంటి కార్యాలు చేస్తున్నటువంటి అయా మనుషుల యొక్క హృదయాలను మార్చగలిగింది నీవే, మనుషుల యొక్క హృదయాలను ప్రక్షాళన చేయగలిగింది నీవే. తప్పు చేసిన వారు ఎక్కడ తప్పించుకోరని సరి అయిన శిక్ష నీ యందు ఉంటుందని తండ్రి వెనక ఉన్న వారికి భయము కలుగునట్లు తరి సరి అయినటువంటి ఆయా నిర్ణయము మీరే నిర్ణయించి మీరు న్యాయాధిపతి ప్రభువా, మీకు అసాధ్యమైంది ఏది లేదు తండ్రి. సమస్తము మీరే జరిగించి మీకే మహిమ తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.